ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ముందున్నటువంటి భక్తుడు చెబుతున్న మాట, దేవుడు మమ్మును దీవించును, తనను తనతో ఉన్న దేవుని బిడ్డలను. ఈ లోకంలో శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా దేవుడు మన దీవించేవాడు, తన దీవెన మనపై నిలిపించేవాడు. మన ఆహారమును దీవిస్తాడు, మనం త్రాగే నీరును దీవిస్తాడు. ఈ లోకంలో మన జీవితంలో మనకు మేలును ఉపకారమును కలిగిస్తూ ఉంటాడు, వర్ధిల్ల చేస్తూ ఉంటాడు, ఉన్నతమైన స్థితిలోనికి నడిపిస్తూ ఉంటాడు. గొప్పవారిగా, గౌరవము కలిగిన వారిగా దేవుడు మన దీవిస్తాడు. ఆనాడు ఆ భక్తులను దీవించాడు, ఈనాడు యేసయ్య మనను కూడా దీవించి వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తున్నాం కనుక ఆయన ఇచ్చిన రక్షణే గొప్ప దీవెన. దేవుడు మన దీవించడం, ఆయన గొప్ప రక్షణతో మన అలంకరించడం కనుక అదే గొప్ప దీవెన. ఈ దీవెన మనని ఆయన నిత్యరాజ్యంలోనికి నడిపిస్తూ ఉంటుంది. ఈ దీవెన ఆయన పరలోకములో ఆయనతో కలిసి జీవించే యోగ్యతను ఆ దీవెనను మనకు కలగజేసిండు. కనుక మన జీవితంలో ఎన్నడూ ఆయనకు నమ్మకమైన వారిగా ఉంటే ఆయన మెండుగా మన దీవించి వర్ధిల్ల చేస్తాడు. ఆయన దీవెన నిత్యం మనలో నిలిచి ఉన్నట్లుగా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుందాం. ఆమేన్.